కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ధి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా న్యాయమూర్తులు మాట్లాడారు. అనంతరం మహిళా న్యాయమూర్తులను ఘనంగా సత్కరించారు.
హ్యాండిల్ చేసుకోగలిగితే ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. సమస్యలు లేకపోతే కుటుంబం ప్రశాంతంగా ఉంటే మిగతా అన్నీ కూడాను చక్కబెట్టినట్టే.
మేడం గారు ఓకేనా?
తీస్తున్నాం సార్. మీరు కొద్ది దగ్గర రండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కర్నూలు ఆధ్వర్యంలో న్యాయ సేవాధికార సంస్థ భవనంలో మా మహిళా న్యాయమూర్తులందరికీ కూడా చిన్న సత్కారం ఏర్పాటు చేశాము. దీనికి అందరూ జిల్లా కోర్టులో పనిచేస్తున్న ఉద్యోగులందరూ వచ్చారు. అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున అందరికీ తెలియపరుస్తున్నాను. అదే కాక ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ ఈ సంవత్సరంలో 2025లో మొట్టమొదటి జాతీయ లోక్ అదాలత్. అది సెకండ్ సాటర్డే నాడు సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు జరుపుతున్నాం. దీంట్లో భాగంగా కర్నూలు జిల్లాలో 22 బెంచీలు ఏర్పాటు చేశాము. చాలా ఎక్కువ కేసులు పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తున్నాము. ఇప్పటికీ ఈ మోటారు వాహనాల చట్టాన్ని కింద దగ్గర దగ్గర 150 కేసులు క్లెయిములు పరిష్కారం అయినాయి. ఇదేగాక సివిల్ దావాలు, ఎగ్జిక్యూషన్ పిటిషన్లు, క్రిమినల్ కేసులు, రాజీకి ఏవైతే కేసులు అవుతాయో అలాంటి కేసులన్నీ కూడా ఈరోజు చాలామంది ముందుకు వస్తున్నారు, పరిష్కరించుకుంటున్నారు. కాబట్టి ఈ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు పరిష్కారం అయ్యి కక్షిదారుల యొక్క అమూల్యమైన విలువైన సమయం ఆదా అవుతుందని చెప్పి మీ ద్వారా విన్నవించుకుంటున్నాను. Thank you. Thank you.
అలాగే డెలివరీ అప్పుడు పెయిన్ అన్నది అన్బేరబుల్ పెయిన్. అది ఎంత చెప్పినా కూడా అది వేరే మగాడికి తెలియదు. ఆడవాళ్ళకి ఎవరైతే ప్రెగ్నెంట్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలాగే పిల్లల్ని ఎవరైతే కడుపులో పెట్టుంటారో వాళ్ళు లోపల నుంచి తంతున్నా కూడా భరిస్తారు. అలాగే ఇంత డెలివరీ పెయిన్ కూడా భరించి పిల్లలు పుట్టగానే వాళ్ళకి ఏడుపు వస్తుంది. అది డెలివరీ నొప్పి వల్ల వచ్చేది కాదు, పిల్లలు చూసిన ఆనందంలో ఆనంద బాష్పాలు. అలాగే ఆ పిల్లల్ని ఎవరైతే పుట్టిన పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుని పెద్ద పెంచి పెద్ద చేస్తున్నారు. కానీ పెద్ద చేస్తున్న మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఓల్డేజ్ హోమ్ లో పడేస్తున్నారు. మగపిల్లలు అయితే ఓల్డేజ్ హోమ్ లో పడేస్తున్నారు. ఆడపిల్లలు అయితే ఎలాగ తప్పదు. ఆడపిల్లకు కూడా మళ్ళీ ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా నా రోజు తెలియని వాడు ఎవరైనా వస్తే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూసుకుంటాం. కానీ ఒక ఆడదానికి మాత్రమే ఆ యొక్క ఎంత ఓర్పు, ఎంత ఇది ఉందంటే, ఒక పెళ్లి చేసిన తర్వాత ఒక తెలియని కుటుంబంలోకి వెళ్ళి తాను సర్వస్వం అక్కడ తనే మొత్తం అంతా చూసుకుని ఆ తెలియని వాడిని తనవాడుగా అనుకుని వాళ్ళకి సేవలు చేస్తూ, అత్తమామలకు సేవలు చేస్తూ, వాళ్ళకి మళ్ళీ బిడ్డల్ని కనిపెట్టి అక్కడ మొత్తం తన జీవితాన్ని అంతటిని కూడా అంకితం చేస్తుంది. అది ఆడదాని యొక్క గొప్పతనం. సో ఇంతటి గొప్ప ఆడవాళ్ళ ఎందుకు నేను గర్విస్తున్నాను, ముందు నేను ఆడదాన్ని పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. అలాగే అయినా కూడా ఇంకా వివక్షత మాత్రం ఉంది ఆడవాళ్ళు ఇంకా కూడా. ఎందుకంటే జగతికి మూలం, సృష్టికి మూలం ఆడదైనా కూడా చేంజ్ చేయడం, ఒకవేళ ఏ కారణం వలన ఆడపిల్ల ఒకరు పుట్టినా దాని వివక్ష చూపించడం, అయ్యో ఆడపిల్ల ఫస్ట్ మగపిల్ల అయితే పర్లేదుగా, సెకండ్ అలా దయచేసి, ఎందుకంటే మన భారతదేశం పాపులేషన్ చైనా కూడా బీట్ చేసింది కాబట్టి మనం జాగ్రత్తగా మగపిల్లడే కావాలని చెప్పి కూర్చోకుండా ఆడపిల్లల్ని కూడా ఈక్వల్ గా చూసి ఆడపిల్లలకి చదువు నేర్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడతారు. ఇప్పటి కాలంలో ఆడపిల్లలే తల్లిదండ్రులు చూసుకుంటారు జాగ్రత్తగా. ఒప్పుకుంటా లేదమ్మా? మగపిల్లల్ని మనం చూస్తూనే ఉన్నాం పెళ్ళయ్యేంత వరకే. పెళ్ళైన తర్వాత అంటే మగపిల్లల్ని నేను అనట్లేదు సార్, అంతర్జాతీయ మహిళ, అది అంతర్జాతీయ మెన్స్ డే అయితే వాళ్ళ తరఫున చెప్పుదాం, ఉమెన్స్ డే కాబట్టి మీ యొక్క గొప్పతనం అన్నది చెప్పడం జరుగుతుంది ఉంది సార్.
ఉందా?
ఆగస్ట్ 19 జరుపుతాం సార్. అదే ఈసారి జరుపుకుందాం సార్,
ఉంటే పర్వాలేదు, ఉంటే పర్వాలేదు, లేకపోతే
ఈసారి జరుపుకుందాం సార్ తప్పకుండా. సో ఇంత గొప్ప ఆడవాళ్ళని మనం గౌరవించుకోవాలి. సో మీరందరూ కూడా.
దగ్గర మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఈ లింగ గర్భ నిర్ధారణ అంటారు, ఇది సెక్స్ డిటర్మినేషన్, మగపిల్లాడ ఆడపిల్లడ తెలుసుకునేది. ఈ కాలంలో కూడా ఇంకా అలా తెలుసుకుంటున్నారా అంటే ఆ కమిటీకి వెళ్ళినాక నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఇంకా అబార్షన్లు, ఇంకా స్కానింగ్ మిషన్ పట్టుకోవడం, ఈ గందరగోళం అంతా ఇంకా ఉంది. దీనికంతా ప్రధాన కారణం మైండ్ సెట్ అని, ప్రజలది మనది మైండ్ సెట్ అనేది ఎప్పుడో తరతరాల నుంచి మగవాడు ఎక్కువ లేకపోతే వంశాంకురము ఇవన్నీ మనకు నాటుకుపోయింది. ఇంటి పేర్లు ఒకటి, ఇవన్నీ కూడా ఉండడం వల్ల మగపిల్లాడు ఎక్కువ అని, మగపిల్లాడు ఎక్కువ అని మగాళ్ళు అనుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. మగపిల్లాడు ఎక్కువ అని ఆడవాళ్ళు కూడా అనుకుంటారు. తల్లులు వాడికేం మా మగపిల్లాడు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ముందు ఆ పని చూడుకో, వాడు మగపిల్లాడు కదా, వాడితో పోటీ ఏంటని ఆడవాళ్ళే ఎక్కువ. కాబట్టి వివక్షత అనేది ఆ మగవాళ్ళ సైడ్ నుంచి మాత్రమే లేదు, ఆడవాళ్ళ వివక్షత, ఆడవాళ్ళ మీద వివక్షత ఆడవాళ్ళ నుంచి కూడా ఉంది. సో ఈ వివక్షత అనేది పోవాలంటే ప్రధానంగా విద్య.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ జిల్లాలో రెండు పార్టీ.
మెన్స్ డే కూడా జరుపుకుందాం, ఓకేనా? కోపం తెచ్చుకోకుండా అందరూ ప్రశాంతంగా ఆ రోజు గుర్తు పెట్టుకోండి, ఏ రోజు అయిందో ఆ రోజు ముందే వచ్చి సార్ రేపు మనది కూడా చెప్పడానికి ఎన్ని రోజులైనా చెప్పచ్చు. టైం అనేది చాలా విలువైనది. ఈ రోజు లోక్ అదాలత్ కూడా ఉన్నది. రెండే రెండు ముక్కలతో ముగిస్తాను. స్త్రీకి ఉన్న విలువ ఎంత ముఖ్యమైనదో నేను చెప్పడం లేదు, వేదంలో చెప్పింది. మొట్టమొదట మాతృదేవోభవ, తర్వాత పితృదేవోభవ, ఆ తర్వాత ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అంటే ఆ స్థానం ప్రథమ స్థానం. ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు కాబట్టే అది ప్రథమంలో నిల్చొని ఉంది. మనం అన్నట్టు, మనం అనుకుంటున్నట్టు నిన్న చెప్పాను, ఈరోజు చెప్తాను, రేపు చెప్తాను, ఇప్పుడు చెప్తాను. ఏదో ఒకరోజు గుర్తించి గౌరవించటం కాదు. ఇవాళ ఒక్కరోజు నమస్కారం పెడితే సరిపోదు, రేపు పొద్దున వేరే విధంగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. మైండ్ సెట్ చాలా మంది చాలా రకాల పిన్ పాయింట్, చాలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయాలు చెప్పారు. అన్నీ మంచి విషయాలే, అన్నీ గుర్తుంచుకోదగిన విషయాలు. ఇంకొక విషయం చెప్పి త్వరగా మీకు ఇచ్చేస్తాను. బెస్ట్ కుక్ ఎవరండి? బెస్ట్ కుక్ ఎవరు? అమ్మ. అది నేను ఉదాహరణ చెప్తా. నేను మా అబ్బాయి ఒకరోజు భోజనం చేస్తూ బాగుంటుంది, మా అమ్మ చెప్తాను అంటే, అవును మీ అమ్మ మీకు బాగుంటుంది మీ చేత, మా అమ్మ చేసింది నాకు బాగుంటుంది అంటే ఎవరి అమ్మకి వాళ్ళు, ఎవరి కొడుకులకి ఎవరి పిల్లలకి వాళ్ళమ్మ చేతి ముద్ద అమృతమైంది. కాబట్టి best cook mother is best. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇది మీరే అనుకోండి, మీరే మనసులో అనుకోండి, మీకే తెలుస్తుంది. నేనేం కొత్తగా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అగత్యం అంతకంటే లేదు. ఇంకొకటి, నేను అందరినీ ఈ సభ మీద కూడా అడుగుతున్నానమ్మా, ఎవరు చదువుకుంటామంటే చదువు చదువు చదువు. పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఆడపిల్లలు ముఖ్యంగా చదువుకుంటామంటే ఫలానా ఫలానా డిపార్ట్మెంట్ అంటే వాళ్ళకి నచ్చిన విద్యని చదువుతాము అనుకుంటే అది చదివించడానికి అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. అదొద్దు ఇది, ఇదొద్దు అది అని ఏదో మనకు వచ్చింది, మనకు తెలిసింది, మనకిష్టమైంది రుద్దకుండా వాళ్ళకి ఇష్టమైంది, వాళ్ళకి నచ్చింది చదివిస్తే ఆ విద్యలో, ఆ ఫ్యాకల్టీలో వాళ్ళు ఖచ్చితంగా రాణిస్తారు. ఇది నేను స్వీయ